సుగంధంతో నింపారు మిమ్మల్ని. నాకు ఒక్క నిమిషం అనుమతించండి. ఒక వంక సంపెంగ, ఒక వంక కప్పురం పైన మైచాయతో అలరుమూర్తి, ఒక వంక ధమ్మిలము, ఒక వంక జూటమ్మునయ్యొప్పు కొప్పుతో నలరుమూర్తి, ఒక వంక కరిమబ్బులొక వంక కెంపు మించుల బోలు కురులతో నలరుమూర్తి, ఒక వంక నిడు కల్వ, ఒక వంక విరిదమ్మియగు కన్ను గవతోడ నలరుమూర్తి, ఒక వంక పువ్వులు నొక వంక పునుకలు అలక గళమ్ముల నలరుమూర్తి, ఒక వంక ఇష్టం లేక చేయలేదు కదా ఈ పని. ఒక వంక ఝణ ఝణలొక వంక బుస బుసలందెల రవళుల నలరు మూర్తి, ఒక వంక కస్తూరి ఒక వంక చితిబూది ఎలదిన మేనితో అలరుమూర్తి, ఒక వంక ప్రకృతియు ఒక వంక వికృతియు అమరునాకృతితోడ నలరుమూర్తి, లాస్య తాండవ కేళీ విలాసములను సృష్టిలయములు లీలగా జేయుమూర్తి, ఏకతమ నిరీశ్వర నిఖిలేశ్వరమునైన తత్వముతో నలరారు మూర్తి, అఖిల జగతికి తల్లిదండ్రి అయిన మూర్తి, ఆదిశంకర విదిత మహద్విభూతి, ఆత్మభావింతు నిరతము నర్చసేతు భక్తి స్మరయంతును. చేతులు జోడించండి అందరూ. శివ శివాయటంచు. ఇది అర్ధనారీశ్వర స్తోత్రం. భైరవభట్ల కామేశ్వరరావు గారు తెలుగు చేశారు దీన్ని. మీ అనుమతితో నేను దీన్ని చదివినట్లుగా భావిస్తూ నిన్నట్లాగే నన్ను ఈరోజు కూడా ఆశీర్వదింతురుగాక.